జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు మీ కలలను నెరవేరుస్తాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది జ్వరాల బారిన పడి బాధపడుతూ ఉన్నారు, చిన్న బిడ్డల నుంచి పెద్దవారి వరకు. వారందరి కోసం ప్రార్థించండి. అలాగే ఎంతోమంది దుర్బోధలు విస్తరిస్తూ ఉన్నాయి. ప్రతి దుర్బోధలు అరికట్టాలని వాటి విషయంలో ప్రార్థించండి. ప్రతి దైవ సేవకుల కొరకు ప్రార్థించండి. బలహీనం అయిపోతున్నారు ఎంతోమంది దైవ సేవకులు, వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం కీర్తన గ్రంథము నలభై ఆరో అధ్యాయం పదో వచనం. ఊరికనే ఉండండి, నేనే దేవుణ్ణని తెలుసుకోండి. అన్యజనుల్లో నేను మహోన్నతుని అవుదును, భూమి మీద నేను మహోన్నతును అవుదును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆయన ఊరికనే ఉండండి మీరు, నేనే దేవుణ్ణి, నేను అన్యజనుల మధ్యన మహోన్నతునవుదును, భూమి మీద మహోన్నతునవుదును. ఈ మాట దేవుడు చెప్తున్నాడండి. మన జీవితంలో ఎన్నో ఆలోచించేస్తాం. ఒకవేళ మనం ఒక వ్యాపారం చేస్తున్నాను, ఒక జాబ్ చేస్తున్నా, ఒకటి ఏదైనా బిగినెస్ చేస్తున్నా, రకరకాలుగా దాన్ని ఎలాగ ముందుకు తీసుకురావాలి, దాన్ని ఎలాగ ఇంకా అభివృద్ధి చేయాలి అని ఇలాంటి ఆలోచనలు ఉంటాం. పిల్లల భవిష్యత్తు ఏంటి, మన పిల్లలకి ఏంటి అని ఇలాగా రకరకాలుగా ఆలోచిస్తాం. మన తల్లిదండ్రుల కోసం, లేదా మన కన్నా పిల్లల కోసం, కుటుంబ అవస్థ కోసం ఇలాగా ఎన్నో గో ఇబ్బందులు పడుతూ ఇంకా దీన్ని అభివృద్ధి చేయాలి, ఇంకా కొద్ది సంపాదించాలి, రేపొద్దున పిల్లలకి పెళ్ళిళ్ళు, లేదా స్కూల్స్కు, కాలేజీలు, ఇలాంటి రకరకాల ప్లాన్లు వేసుకొని ఎవరు వాళ్ళ ఆలోచనలు కలిగి టెన్షన్ పడుతూ ఉంటారు, ఓ గాబరా పడిపోతూ ఉంటారండి. ఎక్కువగా పని చేయాలనుకుంటాం, ఓటీలు చేసేసుకుంటాం. ఎక్కువగా ఉదయం నుంచి సాయంకాలం వరకు బలముగా ప్రార్థన, ఏమంటారు, బలముగా ప్రార్థన చేయరు కానీ ఎక్కువ గొడ్ల కష్టపడతారు. దేవుడి దగ్గరకు వచ్చినప్పటికీ ప్రభా ఈరోజు నేను అలసిపోయాను, నీకు స్తోత్రం, నా పనంతలో నువ్వు తోడుగా ఉన్నావు అని ఇలా చెప్పేసి పడుకుంటారు చాలామంది అండి. ఏ మీరు ఈ మాటలు వింటున్నప్పుడు మీరు ఎలా ఉన్నారేమో ఆలోచించండి. ఎప్పుడు నీ కుటుంబమే, నీ పిల్లలే, నీకు కోసమే ఆలోచించుకుంటూ ఇలాగ నువ్వు గడుపుకుంటూ ఉంటావా? దేవుడితో నీ సావాసం ఉండదా? మరి ఇంకా దేవుడికి ఇచ్చే సమయం ఏది నీది? ప్రియ దేవుడి సంఘస్థులారా, నా సహోదరులారా, దేవుడు ఈ దినం చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఇలాంటి విషయాల్లో ఒత్తిడిగా నలిగిపోవడానికి, శన తీరుకు లేకుండా కష్టపడడానికి అందుకు నిన్ను దేవుడు సృష్టించలేదు. ఆయన నామాన్ని మహిమపరచడానికి నిన్ను సృష్టించారు. ఈ లోక భోగాల కోసం, లోకంలో ఉన్నాయన్నీ మన సొంతం అవ్వాలని, ఈ లోకంలో ఎప్పుడుంటామో ఎప్పుడు వెళ్ళిపోతామో మనకే తెలియని పరిస్థితుల్లో ఇంకా ఏయేయో ఆలోచిస్తూ గడుపుతాం, టెన్షన్ పడుతూ ఉంటాం. ఎందుకు కదండి దేవుడు మనల్ని సృష్టించు. మనం ఎలా ఉండాలంటే ప్రతిరోజు దేవుడి కార్యం కోసం కనిపెట్టేవారుగా ఉండాలండి. ఊరకనే ఉండాలండి మనం. ఈ ఒత్తిడిలో నలిగిపోయి ఎక్కువగా నువ్వు దీన్ని ప్రయత్నం చేసుకుంటూ నాకు నేనే కష్టపడగలని, నేను ఏదో ఒక ప్లాన్ వేయాలి నా ఇంటికి, నా ఇల్లు ఏదో నాకు ఏదో ఒకలాగా నేను చూసుకుంటూ నడవాలి. ఇలాంటి వారు కోకలుగా ఎంతోమంది మనశ్శాంతి పోగొట్టుకున్నారండి. సొంత నిర్ణయాలు తీసుకొని సొంత నష్టాలు కూడా అనుభవించుకుంటున్నవారు చాలామంది ఉన్నారండి. డబ్బున్న వారి దగ్గరికి వెళ్ళండి, మీకు నెమ్మది ఉందా అని అడగండి. చెప్తారు, నాకు నెమ్మది లేదు, రేపు ఏం జరుగుతుందో ఈ రోజు నుంచి టెన్షన్ పడుతూ ఫైల్స్ సెర్చ్ చేసుకుంటారు వాళ్ళు. పూటకూలి వాడి దగ్గరికి వెళ్ళండి, నువ్వు ప్రశాంతంగానే ఉన్నావంటే, ఉదయం నుంచి నేను కష్టపడి ఉన్నాను, ఈ రోజుకి రేపటి సంగతి దేవుడి చిత్తం, హ్యాపీగా తిన్నాను, రెస్ట్ తీసుకుంటున్నానని శుభ్రంగా పడుకుంటాడండి. ఉన్నవాడు ఇంటికి వెళ్ళండి, కంటికి కునుకుండదు, కడుపుకి భోజనం ఉండదు. లేనివాడు ఇంటికి వెళ్ళండి, కడుపు నిండా తింటాడు, కంటి నిండా నిద్రపోతాడు. హల్లెలూయా. టెన్షన్ పడతాడండి పూటకూలివాడు. అయ్యో ఈ దినం పని రాలేదు అనుకుంటాడు, పని వచ్చాక చేసుకుని హ్యాపీగా ఉంటాడు కష్టపడేవాడు. కష్టపడేవాడు ఎప్పుడూ హ్యాపీగా ఉంటాడు. కానీ టెన్షన్ పడేవాడు, ఆవేశపడేవారు, ఆలోచన పడేవారు ఎప్పుడూ నెమ్మది ఉండదండి, కలవరం తప్ప. అప్పులు లేని వారికి, అప్పులు ఉన్నవారిని అడగండి, అప్పులు తక్కువ ఉన్నవారిని నన్ను అడగండి. కొంతలో వాళ్ళ సోమ తగ్గ అప్పులు ఉంటే ఎక్కడ నెమ్మది ఉందండి? ఏ నెలకు వడ్డీ ఆ నెలలు కొట్టుకోవాలి, ఏ దేనికి దాన్ని సరిపెట్టుకోవాలనుకుంటారు. ఎక్కువ వడ్డీ వాళ్ళు, ఎక్కువ అప్పులు చేసే వాళ్ళు అడగండి, టెన్షన్ పడుతూనే ఉంటారు వాళ్ళు.
ఈఎంఐలు వచ్చినాయి కదండి, ఏ నెల కట్టబట్టే ఆ నెల చక్కెర వడ్డీ కంటే డబుల్ వడ్డీలు వేసి లాక్కుంటున్నాడండి కదా. ఎవరికి టెన్షన్ వాళ్ళకు ఉంటున్నాయి. ఆ టెన్షన్లన్నీ పడవద్దని దేవుడు ఈ దినము నీతో సూటిగా చెప్తున్నాడండి. హల్లెలూయా. ఎందుకంటే ఇలాంటి టెన్షన్లో, ఇలాంటి ఒత్తిడిలో ఉన్నవారు దేవుడి ప్రేమను గుర్తించరు. దేవుడు మన వెడలు చేసినవన్నీ కూడా మర్చిపోతూ ఉంటాం. దేవుడి ప్రేమను మనం గుర్తించలేం. దేవుడికి సమయం ఇవ్వలేని మనుషులుగా పూర్తిగా సాతాను బిడ్డలుగా అయిపోతామండి మనం. ఇలాంటి టెన్షన్లన్నీ ఈ దినమే నువ్వు విడిచిపెట్టు. ఈ జీవితంలో ఉండవలసిన మొదటి స్థానం టెన్షన్లు, అప్పులు, లేకపోతే కుటుంబం కోసం చింతలు, ఆలోచనలు కాదు నీ జీవితంలో. మొదట దేవుడికి నువ్వు స్థానం నీ జీవితంలో. నీ మొదట నువ్వు దేవుడికి ఇచ్చే స్థానం నీ జీవితాన్ని కొనసాగిస్తే నీ జీవితానికి ఏది అవసరమో అది నీ జీవితంలో ఉంచుతాడు దేవుడు. నీకు మేలుకారం ఏదో అది నీ జీవితంలో సమకూరుస్తాడు. నీ కీడికారం ఏదో అది దూరం చేస్తాడు. నేను ఈ మధ్యన ఒకటి నేను షార్ట్ ఫిలిం చూసానండి, స్టేటస్లు కూడా పెడుతున్నాను నేను, బొమ్మల మాట. ఆ షార్ట్ ఫిలింలో ఆమె కోరి చాలా ప్రయాసపడుతుంది, భర్తను కూడా విడిచిపెట్టి డబ్బే కావాలనుకుంటుంది. చివరికి ఆ డబ్బులు మోసం ఉన్నది తెలిస్తే భర్తను చూసుకోవడానికి వస్తే భర్త కూడా పట్టించుకోడు ఆమెని. ఎందుకంటే డబ్బు కావాలని భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ డబ్బు పోయాక పిల్లలు భర్త గుర్తొచ్చారు ఆవిడికి. మనం ఎప్పుడైనా సరే డబ్బు మనం ఎలా ఖర్చు పెట్టాలి అని కాదు కానీ దాన్ని ఎలా సంపాదించాలని ఆలోచన కాదు కానీ అది మన పనులకి ఎలా ఉపయోగించుకోవాలని ఆలోచన కలిగి ఉండాలండి. డబ్బు మనల్ని బ్రతికించట్లేదు, దాన్ని మనం బ్రతికించ దాన్ని మనం బ్రతికించట్లేదు. మనం కష్టపడుతున్నాం, అది మన చేతికి వస్తుంది. దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఇవేసి కలిగి జ్ఞానం కలిగి ఖర్చు పెట్టాలండి. నువ్వు ఎంత కష్టపడుతున్నా కానీ నీకు అది ఒక వెయ్యి రూపాయలు నీ చేతికి వస్తాయి. దాన్ని నువ్వు ఎలా వివేచించుకుని ఖర్చు పెడుతున్నావు అన్నదే నీ చేతిలో, నీ ఆలోచనలో ఉంది. అదే దేవుడిని అడుగు, ప్రభా నేను ఈరోజు వంద రూపాయలు సంపాదించాను, నా కుటుంబానికి ఎలా చేయాలి, ఎలా చెందాలో నాకు తెలీదు, ఎలా సరిపెట్టాలో కూడా నాకు తెలీదు, నువ్వు నాకు సహాయం చేయ ప్రభా అని దేవుణ్ణి అడుగు. ప్రతి విషయంలో నువ్వు దేవుణ్ణి అడిగి ముందు అడుగు వెయ్యి. ప్రతి విషయంలో కూడా నీకు నెమ్మది, సమాధానం, సంతోషం ఉంటుందండి. హల్లెలూయా. ఎప్పుడైతే ఇలా అడుగులేస్తూ ఉంటావు ఇంక నిత్యము సంతోషమే. ఎవరు నిన్ను అడిగినా సరే దేవుడు నాకు కొంతలోనే సరే సమృద్ధిగా నింపుతున్నాడని సాక్ష్యం చెప్తాను. ఇలా లేకుండా ఎంత వేలకు వేల కష్టపడినా సరే నీలో సంతోషం లేకుండా ఉన్నదంటే నీవు కష్టపడిన దాంట్లో దేవుడి ఆలోచన ఉండకపోవచ్చు, లేదా నీ ఆలోచనలో కూడా దేవుని పెట్టుకోలేకపోవచ్చును. అందుకే నువ్వు కష్టపడింది ప్రతిదీ కూడా చిరుగున సంచిలో పడవచ్చు. నువ్వు కష్ట నువ్వెంత కష్టపడినా సరే గొడ్లాగా అది నీరు కరిపోవచ్చు, నీ కష్టాన్ని ఎవరు గుర్తించకపోవచ్చు. కానీ ఎవ్ అందరికీ దేవుడు చెప్తున్నాడు మాట ఏంటి ఇది. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా అయ్యో నేను ఇంత కష్టపడుతున్నానే, నేను ఎందుకు ప్రతిఫలం చూడలేకపోతున్నాను అని అనుకోద్దు. దేవుడు ఏమన్నాడు? నీ కష్టాజీతాన్ని నిత్యముగా దీవిస్తున్నాను, నీ పిల్ల పిల్లలు నీ కష్టాజీతాన్ని అనుభవిస్తారు. ఈ మాట మనకి బైబిల్లో ఉంటుందండి. హల్లెలూయా. నిత్యముగా మనం అనుభవించాలంటే మన కష్టాజీతం సంతోషంగా మన పిల్ల పిల్లలు యథార్థమైన కష్టపడాలండి. మనం ఎక్కువ మొదట మన స్థానం ఎవరికి? దేవుడికి ఇచ్చి మొదట మనం దేవుడితో కలిసి మొదట ప్రయాణం చేస్తే మన జీవితం నెమ్మదిగా ఉంటుందండి. హల్లెలూయా. ఓ చింతించేస్తారు చాలామంది, మనోవ్యాధి పడిపోతారు, రాత్రులు నిద్ర మానేస్తారు. ఇలాంటి చేయడం వల్ల మనకి నరాలు బలహీనమవుతాయి, మన ఎముకలు లూజ్ అయిపోతాయి, మనకి అనేక రోగాలు మనకి వస్తాయి, మన కీళ్ళు పొట్లు వదిలేస్తాయి. ఒక మనిషి రాత్రులు నిద్ర మానేస్తే అది ఎంత ప్రమాదం తెలుసండి. ఒక మనిషికి నిద్ర ఎక్కువైనా ప్రమాదమే, నిద్ర లేకపోయినా ప్రమాదమే అండి. నీకు ఎంత కావాలి అంత నిద్ర ఉంటే చాలు. నువ్వు బాగా కష్టపడేవారువా? ఇప్పుడు నేనున్నానండి, నాకు ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా రాత్రి వరకు కూడా నిద్ర ఉండదు. నేను ఇప్పుడు స్కూల్ లేవు కాబట్టి ఉదయం ఏడు గంటలు లేచి మా బాబాగారు వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి ప్రేయర్ చేసుకుని తొమ్మిదింటికి నేను పని స్టార్ట్ చేస్తే నైట్ ఒంటి గంట వరకు ఏదో పని ఉంటుంది. నేను పడుకున్నప్పటికీ ప్రార్థనలు చేసుకొని వాక్యం చెప్పుకొని ఎన్ని చేసినప్పటికీ మూడు. నాకు ఇక్కడ మూడు అంటే మస్కట్లో మీ ఇండియా టైం నాలుగున్నర అలాగ అవుతుందండి. ఆ టయానికి మేము పడుకుంటాం, మళ్ళీ ఉదయం లేచిపోతాను నేను. నాకు నిద్ర ఎంత కష్టపడినా నాలుగు గంటలు, అంతగా పోగైతే ఐదు గంటలండి. అంత మించి నిద్ర నాకు ఉండదండి. పడుకుందామన్నా సరే నాకు సమయం ఉండదండి. నా నిద్ర సమయమే నా పరిచర్యకి పెట్టుకుంటున్నాను కాబట్టి నేను ఇంత ఆరోగ్యంగా ఉండగలుగుతున్నానండి. మరి మీరు ఎక్కువగా నిద్రపోయి అనేక బలహీన బద్ధకస్తులుగా తయారవి అనేక బలహీనతలకి గురవుతున్నారా? నిద్రకి కరువైపోయి అనేక బాడీ చాలా మనకి పనిచేయవు. ఇంకా ఎంత చూడండి, చక్కగా పడుకొని లేచి ప్రార్థించుకున్న వారిని మీరు చూడండి, ఒక్కరోజు ట్రై చేసి చూడండి.
సందకాడ ప్రార్థన చేసి పడుకోండి పదే టైంకి. ఉదయం నాలుగున్నర టైంకి లేగండి. లేచి ప్రార్థన చేసుకుని మళ్ళీ కావాలంటే పడుకొని లేచి పని చేసుకుని ఎంత ప్రశాంతంగా ఉంటుందో మన జీవితం. నా జీవితానికి నేను ఎంత పని చేసి ఇలాగ వాక్యం చెప్పి ఫోన్ పరిచర్య చేసుకుంటూ ఇంత పని చేసుకుంటూ అన్నీ చూసుకుంటుంటే ఉండడానికి కారణం ఒక ప్రార్థన అండి. ప్రార్థనే దేవుడు నాకు ఇవన్నీ జరిగిస్తున్నాడు. మరి మీ జీవితంలో నా కలలు నెరవేరడానికి నేను ఎప్పుడు ఒకటే కోరుకున్నా, నా గృహం ఉంటే చాలు. గృహానికంట ఊహించిన రీతిగా నాకు అన్నీ ఇచ్చాడని దేవుడు అన్నీ నాకు సమకూర్చాడు. ఎంతో హ్యాపీగా ఉంటున్నా. దూర నా కుటుంబానికి నేను దూరంగా ఉన్నా దేవుడికి దగ్గరగా ఉంటూ పరిచర్లో సాగుతున్నానండి. నేను కుటుంబానికి దగ్గరగా ఉంటే నేను ఇంత ఇలా పరిచర్లో ఉండకపోవచ్చేమోనండి. ఎందుకంటే మీరందరూ కుటుంబానికి దగ్గరగా ఉన్నారు, కానీ నేను కుటుంబానికి దూరంగా ఉండడం వల్ల కొంతమందికి సాకరగా నన్ను దేవుడు నిలబెట్టుకున్నాడండి. హల్లెలూయా. ఇంటికాడ ఉన్న నేను పరిచర్య చేసుకుంటాను, కానీ కొంతమందికి నేను సాకరగా ఉండలేనండి. ఎందుకంటే ఇంట్లో ఉంటే నా కాలం గడిచిపోద్ది, పరిచర్యకి సాగిపోద్ది. అనేక వరకు సహాయం చేయాలంటే నా వల్ల అవుతుందా? అవ్వదు కదండి. అందుకే నేను దూరంగా ఉండి కష్టపడుతూ దేవుడికి కొంతమంది సాకరగా నన్ను నిలబెట్టుకున్నాడండి. హల్లెలూయా. అంతే కదండి, అనేక పాటలు రాయించుకుంటున్నాడు, అనేక మంది పాడుకోవడానికి, నా నీ నేను ఇంకా బలపడడానికి నా యజమానులు ఇంకా నన్ను చెప్తారు, నువ్వు ఓపికో దేవుడు నీకు ఇచ్చాడు అంటారు. ఒక ముస్లిమ్స్ అలా చెప్తున్నారంటే అది నా దేవుడి గొప్పతనం అండి. మరి మీకు మనం ఎప్పుడు కూడా రేపు భవిష్యత్తు కోసం ఆలోచించకుండా దేవుని ఎలా స్తుతించాలి, దేవుని ఎలా మహిమపరచాలి, దేవుడితో ఎలా మనం పెనవేసుకోవాలని ఎప్పుడు ఇలా ఆలోచిస్తూ ఉంటే మనకేం కావాలో దేవుడు చూసుకుంటాడండి. హల్లెలూయా. ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల నువ్వు చింతించడం, బాధపడడం, లేదంటే సమయం వృధా చేసుకోవడం వల్ల ఏమీ కూడా నువ్వు చేయలేవు. అదే నీ సమయం దేవుడికి ఇస్తూ నువ్వు సాగిపో, నీ కలలన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు. నీ పట్ల ఆయన అనుకున్న కలలు కూడా నెరవేరుస్తాడండి. హల్లెలూయా. ఇన్ని రోజులు ఎలాగున్నావో ఈరోజు నీ హృదయాన్ని సరిచేసుకొని ప్రభువుని స్తుతించడం మొదలుపెట్టు. నీ కుటుంబారాధనలు చేసుకో. మీ కుటుంబంలో దేవుడికి సమయం ఇవ్వండి. పిల్లలకి చెప్పండి, మీ భర్తలకి చెప్పండి, మీరు ప్రార్థన చేయండి. దేవుడు మీ కుటుంబంలో సమాధానం నింపునుగాక. ఆమేన్. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకున్నట్టు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.